ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరి ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము సామెతల గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిది వచనము. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. దేవుని వాక్యము సెలవిస్తుంది ఏమనగా, ఘనపరచాలి, దేవుని ఘనపరచాలి. ఏ విధంగా ఘనపరచాలి? మన యొక్క రాబడి అంతటిలో దేవునికి ఇచ్చి మనము ఘనపరచాలంట. మన ఆస్తిలో సగం ఇచ్చి దేవుని ఘనపరచాలంట. మనకు మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు వచనాలు చూస్తే అక్కడ దేవునికి ఇచ్చే విషయంలో ఇవ్వకపోయి నష్టపోయినటువంటి వారు ఉన్నారు. మీరు నా విషయములలో ప్రథమ ఫలం ఇచ్చేటువంటి విషయంలో తప్పిపోతూ వచ్చినారు. మీ యొక్క పంట అన్యజనులకు పురుగులకు నేను అప్పగించేటువంటి వాడిగా ఉన్నాను. కాబట్టి మీరు నాకు ప్రథమ ఫలము నాకిస్తే మీ రాబడిలో ప్రథమ ఫలము నాకించి శోధించిన యెడల ఆకాశపు వాకిళ్ళు విప్పి మీకు మరలా ఏదైతే కోల్పోతూ వచ్చినారో దాన్ని మీకు మరలా ఇస్తాను అని మనకు మలాకి గ్రంథము మూడో అధ్యాయములు ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనకు కనబడతాయి. మనము మన జీవితాలలో దేవునికి ఇచ్చే విషయంలో వెనకబడినటువంటి వారముగా ఉంటాము. అందుకనే మన జీవితంలో సమృద్ధి, ఆనందము, సంతోషాలు అనేవి ఉండవు. దేవుని ఆజ్ఞ ఏమిటంటే ప్రథమ ఫలము పదవ భాగము తీసుకొచ్చి దేవునికి ఇవ్వాలి. దేవుని యొక్క ఆజ్ఞ ఇది. దేవుని యొక్క ఆజ్ఞ, మీరు పదవ భాగము తీసుకొచ్చి నా మందిరము నా మందిరంలోనికి తీసుకొచ్చి నన్ను అడిగిన యెడల మీకు ధారాళముగా నేను ఇస్తాను, మిమ్మల్ని మీ మీద దీవెనలను కురిపిస్తాను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మన జీవితాలలో సంతోషముగా ఉండాలన్నా, ఆనందముగా ఉండాలన్నా, మనము అనుకున్నటువంటిది సాధించాలన్నా దేవునికి పదో భాగము ఇచ్చి తీరాల్సిందే. ఇప్పుడైతే ఆ రోజుల్లో మన పాత నిబంధన మన పితరులకైతే పదో భాగము ప్రథమ ఫలము అని రాయబడుతూ వచ్చింది. కానీ మనకు మొదటి కొరింథీ రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాల ప్రకారంగా చూస్తే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మీరు వర్ధిల్లన కొలిది అని అంటాడు. మన జీవితాలలో వర్ధిల్ల కొలిది దేవునికి ఇచ్చేటువంటి వారముగా ఉండాలంట. దేవుని ఇచ్చి మనము శోధించేటువంటి వారముగా ఉండాలంట. మనం అలాగ ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉంటాడు. లేకపోతే మనకు నహూము గ్రంథంలో చూసినటువంటి రీతిలో మీరు మీ యొక్క సొంత ఇండ్ల నిమిత్తమే మీరు ప్రయాసపడుతున్నారు, మీ యొక్క పిల్లల నిమిత్తము, మీ యొక్క కుటుంబాల నిమిత్తమే ప్రయాసపడుతున్నారు. కానీ కానీ నా మందిరములో అనేక రకాలుగా మీరు సహకరించేటువంటి వారుగా, నా మందిరము పాడైపోతే దాన్ని బాగు చేయాల్సినటువంటి వారుగా మీరు కనిపించట్లేదు అని వారు సంపాదిస్తున్నటువంటి సంపాదన, వారు ఏదైతే కూడబెట్టుకుంటున్నారో దానిని దేవుడు తీసివేసినటువంటిదిగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనము అలాగా ఉండటానికి వీల్లేదు. మనము ఎంత సంపాదించినా అది వృధా అవుతూనే ఉంటుంది తప్ప సంతోషము, ప్రతిఫలాలు అనేవి మనము అనుభవించలేనటువంటి వారముగా ఉంటాము. మీరు సంపాదిస్తున్నారు కానీ అది చినిగిపోయిన చెంచులు వేసినటువంటి వారిగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవునికి ఇచ్చేటువంటి విషయంలో మనము మన యొక్క వైఖరి ఏ విధంగా ఉన్నది అనేది మనకు ఈ దినమున దేవుడు హెచ్చరిక చేస్తున్నటువంటి మాటలు మనకు రెండవ కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు, ఏడు వచనాలు, ఎనిమిది వచనాలు, తొమ్మిది వచనాలు చదివితే మీరు ఉత్సాహముగా దేవునికి ఇవ్వాలి. ధనము ఇచ్చే విషయంలో పిసినితనముగా ఉండవద్దు, పిసినితనముగా పిసినారితనముగా ఉండవద్దు. ఉత్సాహముగా ఇచ్చేటువంటి వారిని ఉత్సాహముగా నేను వారికి దయచేస్తాను. ఉత్సాహముగా దేవునికి ఇచ్చే విషయంలో వారి యొక్క సంతోషము ఉత్సాహముగా ఉండాలి. గంతులు వేసేటువంటి వారుగా ఉండాలి. మొహం చిన్న చిన్నబుచ్చుకొని అలాగా మనకు దేవునికి ఇస్తున్నాము అని అనుకోకుండా మనుషులకి ఇస్తున్నాము కదా, సేవకునికి ఇస్తున్నాము కదా అని అంటే అది సనుగుకొనేది, గొనుగునేదిగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కొరింథీలో ఉన్నటువంటి సంఘస్థులకి దేవుని వాక్యము ఆ విధంగా పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. మీరు సనుగు కొనకయు, మీరు గొనుగు కొనకయు, మీరు ఉత్సాహముగా ఇవ్వాలి, పిసినితనముగా ఉండకూడదు. ఉత్సాహంగా ఇచ్చేటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడంట. మనము దేవునికి ఇచ్చే విషయంలో కూడా మన హృదయము చూస్తాడు. మనకు మార్కు సువార్త మనకు పన్నెండో అధ్యాయము నలభై ఒకటో వచనం నుంచి చూస్తే అక్కడ పేద విధవరాలు కనిపిస్తుంది. ఐశ్వర్యవంతులు వేయటము దేవుడు చూస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వారి కంటే కూడా తన శిష్యులతో ఏమంటాడంటే, ఈ పేద విధవరాలు ఎక్కువ వేసింది అని దేవుడు సెలవిస్తూ ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వారి యొక్క సమృద్ధుల నుంచి మందిరానికి తీసుకొచ్చి వేసినారు. కానీ ఏమైతే తనకున్నది దానిలో అంతటిలో మొత్తము తన లేమిలో మొత్తము తీసుకుని వచ్చి వేసింది. అంటే దేవుని మీద ఆధారపడేటువంటి బిడ్డ, దేవుని ప్రేమిస్తున్నటువంటి బిడ్డ, దేవుని ఉత్సాహముగా ఆరాధిస్తున్నటువంటి బిడ్డ దేవుడు అది చూస్తూ వచ్చినాడు. వీళ్ళు ధనముతో నన్ను గనపరచాలని అనుకుంటున్నారు. ఈ ధనవంతులు దేవునికి ధనం వేస్తే సరిపోతుంది అని అనుకుంటున్నారు. నా మీద ఆధారపడాలి, నాతో జీవించేటువంటి వారుగా ఉండాలి, నా మీదే నేను చెప్పింది చేసేటువంటి వారుగా ఉండాలి అని అనుకున్నటువంటి ఆ టైంలో ఈ పేద విధవరాలు అలాగ కనిపిస్తుంది. దేవునికి దేవుని ప్రేమించే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని మీద ఆధారపడే విషయంలో ఇలాగా పేద విధవరాలను దేవుడు చూసి తన శిష్యులతో అంటున్నాడు, ఈమె చాలా ధన్యురాలు, చాలా తన యొక్క లేమిలో తీసుకువచ్చి తన జీతమంతా వేస్తూ వచ్చింది. కానీ అక్కడ డబ్బులు ఏమీ లేవు, తన దగ్గర డబ్బులు ఏమీ లేవు. తిరిగి ఎలాగా ఏంటి నా బ్రతుకు ఏంటి అని ఆలోచిస్తున్నటువంటి ఆ టైంలో శిష్యులకు బోధించలేదా? ఐదు రొట్టెలు రెండు చేపలు ఎన్ ఎన్ని వేల మందికి పంచిపెడుతూ వచ్చినాడు? ఏడు రొట్టెలు కొన్ని చిన్ని చేపలు ఎంతమందికి పంచిపెడుతున్నారు? అలాగా దేవుని యొక్క కార్యాలు చూస్తూ వచ్చింది. దేవుని మీద ఆధారపడేటువంటిది సారేపతి విధవరాలు ఆమె ఏ విధంగా పోషించబడుతూ వచ్చిందో అలాగా దేవుని యొక్క కార్యాలు రుచి చూసినటువంటిదిగా దేవుని మీద ఆధారపడితే అలాగ సారేపతి విధవరాలు తన యొక్క ఇంటిలో నూనె తక్కువ కాలేదు, పిండి తక్కువ కాలేదు. దేవుని మీద విశ్వాసం ఉంటే, దేవుని మీద బ్రతికితే అలాగా మన జీవితంలో ఏది కొదువుగా కొరతగా ఉండదు. అలాగా విధవరాలు యొక్క జీవితంలో దేవుడు చూస్తూ వచ్చినాడు. ఆమెకు అంతకంతకు అంతకంతకు దేవుడు ఇచ్చేసి ఉంటాడు. ఆమె జీవిత కాలము బ్రతికినంత కాలము ఏది కూడా తక్కువ కాకుండా ఉండేది అని మేము అనుకుంటా ఉంటాము. కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో సనుగు కొనుకయు కొనుకు కొనుకయు మనం ప్రేమించాడు. వాళ్ళు ఇస్తున్నారా వీళ్ళు ఇస్తున్నారా అని ఇతరుల మీద ఆధారపడేటువంటి వారుగా ఉంటాము. నీకంటూ దేవుని ఉద్దేశం ఏమీ లేదు. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా ప్రేమించలేదో నీ హృదయ అంతరంగం అప్పుడు దేవుడు చూస్తాడు. పలానా వాళ్ళు ఇవ్వలేదు, పలానా వాళ్ళు ఇవ్వలేదు, మేమెందుకు ఇవ్వాలి, మేమెందుకు అని దేవుని యొక్క పదో పదవ భాగాన్ని నిర్లక్ష్యముగా చేసేటువంటి వారుగా ఉంటారు. ఆ రోజుల్లో వాళ్ళు నిర్లక్ష్యము చేసి శాపగ్రస్తులు అయ్యారు అని దేవుని వాక్యం స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో శాపగ్రస్తులు అయిపోతూ వచ్చినారు. మన జీవితాలలో దేవునికి ఇవ్వకపోవటం వలన మన జీవితాలను ఎప్పుడు ఫలాలు లేనటువంటి జీవితముగానే కనిపిస్తూ ఉంటుంది. శోధించాలంట, దేవునికి ఇచ్చి శోధించాలంట. తిమోతి తిమోతి అంకుల్ ఒక మాట అనేవాడు, దశమ భాగము ఇవ్వటానికి అంకుల్ నా దగ్గర ఏమీ లేవు అంకుల్, అంత బిజినెస్ అంతా లాస్ అయిపోతూ వచ్చింది, మరి నా దగ్గర దిక్కు దోచినటువంటి పరిస్థితిలో ఉన్నాను, నా కుటుంబాన్ని పోషించుకోలేనటువంటిది దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నాను అని చాలామంది అంకుల్ దగ్గరికి వచ్చి చెబుతున్నప్పుడు అంకులు ఒకే ఒక్క మాట అన్నాడు, అరే నువ్వు నష్టపోయినటువంటి దానిలో నుంచి ప్రథమ ఫలము తీసి దేవునికి ఇవ్వు, దేవునికి ఇచ్చి శోధించురా అని అంటే వాళ్ళు అలాగ ఇచ్చి శోధించి అంకులతో ఏమని అనేవారంటే, అంకులు మునుపు కంటే ఇప్పుడు అత్యధికముగా మేము ధనాన్ని చూస్తున్నాం అంకుల్, మా కుటుంబం అభివృద్ధిలో ఉన్నది అంకుల్, మేము అనేకమైనటువంటి వసతులు కలిగినటువంటి వారముగా ఉన్నాం అంకుల్, మా జీవితంలో ఏది తక్కువ కాకుండా దేవుడు చూసుకున్నాడు అంకుల్ అని సాక్ష్యము చెప్పినటువంటి వారు చాలామంది ఉన్నారు.
అలాగా దైవికంగా ఎదిగేటువంటి వారు అలాంటి లక్షణాలతో ఉంటారు. ఆ సేవకుడికి ఇస్తున్నాము కదా, వారికి ఇస్తున్నాము కదా అని అంటే నీ యొక్క ధనము దేవునికి అక్కర్లేదు, నీ యొక్క స్థితి దేవునికి అక్కర్లేదు, నీ యొక్క డబ్బు దేవునికి అక్కర్లేదు. దేవుని మందిరంలోకి వచ్చి దేవుని యొక్క కానుక బాక్సులో వేయాలి. దేవుని యొక్క ఆజ్ఞ అది. వారందరూ చూస్తూ ఉన్నారు, ధనవంతులను చూస్తున్నాడు, పేద విధవరాలను చూస్తున్నాడు. కానుక బాక్సులు వేసేటువంటి విధానము మనము చినిగిపోయినటువంటి నోట్లు వేస్తూ ఉంటాము. దేవుడు ఏదో మనము అడుక్కునేవాడిని పది రూపాయలు అలాగా రకరకాలుగా వేసేటువంటి వారుగా ఉంటారు. మనం ఉత్సాహముగా మనము ఏదేసినా సరే ఉత్సాహముగా, నాకు దగ్గర ఇంతే ఉంది కదా, పిల్లలకి ఇంతే ఇవ్వాలి కదా అని మనం ఒక క్యాలిక్యులేషన్ పెట్టుకోకూడదండి. ఒక క్యాలిక్యులేషన్ ఒక క్యాలిక్యులేషన్ పెట్టుకోకూడదు. ఉత్సాహంగా ఇచ్చేటువంటి గుణము కావాలి. ఉత్సాహముగా మనము ఇచ్చేటువంటి అర్పణ దేవుడు చూస్తూ ఉంటాడు. మన హృదయ అంతరంగము దేవుడు చూస్తాడు. మనము సనుగుకుంటూ వేస్తున్నామా, గొణుగుకుంటూ వేస్తున్నామా, అబ్బో ఏంటి ఇన్ని డబ్బులా, ఇన్ని డబ్బులు వేస్తే నా జీవితం ఏమిటి, మా పిల్లలు ఏమిటి, వామి ఇది రెండు ఒక నెల బతకొచ్చు, ఒక రెండు నెలలు బతకొచ్చు అని అంటే దేవుడు ఆ రెండు నెలలు మూడు నెలలు బ్రతకనీయకుండా నిన్ను పస్తుగా ఉంచుతాడు. నీ జీవితంలో ఏది కూడా నెరవేరేటువంటిదిగా ఉండదు. దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేయబడుతుంది మలాఖీ గ్రంథము మూడో అధ్యాయంలో. కాబట్టి దేవునికి ఇచ్చేటువంటి విషయంలో మనం ఉత్సాహముగా ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. వేల మనము వర్ధిల్లన కొలది మనము దేవునికి ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞలను పాటించే విషయంలో మనము ముందుండేటువంటి వారముగా ఉండాలి. మన జీవితంలో ఐశ్వర్యము ఉండాలన్నా, ధనము ఉండాలన్నా, మనకు పేరు ప్రఖ్యాతులు ఉండాలన్నా దేవునికి ఇచ్చేటువంటి విషయంలో ఉంటే దేవుడు మన అందరినీ అట్లాగా దీవించి ఆశీర్వదిస్తారని దేవుడే మనకు చెబుతున్నటువంటి మాటలు, చదువుకున్నటువంటి మాటలన్నిటిలో ఏమంట మనకు సామెతల గ్రంథము మూడో అధ్యాయము పదవచనంలో, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగల నుండి కొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును. చూడండి, ఎప్పుడు నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. దేవునికి ఇచ్చి ఘనపరిచినప్పుడు ఏమిటంట, నీ గానుకల నుంచి కొత్త ద్రాక్షరసము పైకి పొర్లు పారుతుంది. నీ జీవితము పొర్లి పారేటువంటిదిగా ఉంటుంది. ధనము విషయంలో కానీ, పేరు ప్రఖ్యాతుల విషయంలో కానీ, ధన ఘనతలో కానివ్వండి, ఏ దాని విషయంలోనే సరే నీ జీవితంలో ఏది తక్కువ కాకుండా దేవుడు చూసుకుని పొర్లి పారేటువంటి విధముగా దేవుడు చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ దినమున మనము మన జీవితాల్లో వర్ధిల్లలేకపోవటానికి, మన జీవితాల్లో లేమి, కరువు, బాధ, ఇబ్బందులు ఉండటానికి కారణము దేవునికి ఇచ్చేటువంటి విషయంలో చాలా వెనకబడినటువంటి వారముగా ఉన్నాము. కారణము, సేవకుడికి ఇస్తే అమ్మ ఏడ పోషించబడతాడో, సేవకుడు దీన్ని ఏడ సుఖంగా ఉంటాడో, అనేకమైనటువంటి తలంపులు, అనేకమైన అనేకమైనటువంటి ఆలోచనలు దేవునికి ఇవ్వాలి. సేవకుని దేవుని పోషించుకుంటాడండి, ఏ విధంగా అయినా పోషించుకుంటాడు. పిలిచినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, తన సేవకులను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. దావీదు విషయంలో నీ సేవకునైనటువంటి నన్ను విడిచిపెట్టకము, నా దే నా సేవ నీ సేవకుని కాబట్టి నన్ను విడిచిపెట్టలేదు అని దావీదు భక్తుడు సెలవిస్తున్నటువంటి మాటలు జ్ఞాపకం రావట్లేదా? కాబట్టి సేవకుల విషయంలో అలాగ ఆలోచించకుండా ముందు దేవునికి ఇచ్చేటువంటి విషయంలో ఆలోచన కలిగినటువంటి వారుగా ఉంటే దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ దినమున మీ గానుగలలో కొట్లలో పొర్లి పారేటువంటి విధముగా దేవుడు మీ జీవితాల్లో నింపాలని చూస్తున్నాడు. యెహోవా మాట శ్రద్ధగా విని యెడల ఈ దీవెనలన్నీ మీకు సంప్రాప్తమవుతుంది. మీ గంప, మీ యొక్క పిండి పిసుకు తొట్టి ఎప్పుడు నిండిపోయేటువంటివిగా ఉంటాయి. కాబట్టి మన జీవితాలు అలాగ ఉండి ఉండటానికి దేవుడు సిద్ధపరిచి నడుపును గాక. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మీ యొక్క అలాగే ఉత్సాహం ఇచ్చేటువంటి విషయంలో మేము చాలా వెనకబడినటువంటి వారము. సేవకునికి ఇస్తున్నాము కదా, ఆయన సుఖపడిపోతాడు, ఏదేదో రకమైనటువంటి ఆలోచనలతో ప్రభా మీ మందిరానికి వచ్చి కానుకలు సమర్పించేటువంటి వారే. కానీ నా దేవునికి నేను ఇవ్వాలి, నా యొక్క భాగం ఇది అనే హృదయపూర్వకముగా సంతోషం చేసేటువంటి వారు ఎవరూ లేరు ప్రభా. వాక్యం ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఈ రోజున వారి యొక్క మనోనేత్రమును తెరిపించి నా దేవునికి నేను ఇవ్వాలి, అప్పుడు నా జీవితం సమృద్ధిగా ఉండాలంటే, పొర్లి పారాలంటే నాకు దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడిచేటువంటి భాగ్యము నాకు దయచేయ ప్రభు అని ప్రభు ప్రతి ఒక్కరూ మనోనేత్రాలు తెరవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, అలాగ జీవించి అలాగా వాక్యానుసారంగా జీవించేటువంటి వారి యొక్క జీవితాలలో ప్రభు వాళ్ళ యొక్క గానుకలు ఎప్పుడూ పొర్లి పారేటువంటి విధముగా దీవించి ఆశీర్వదించి నడుపుదూరమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.